అవుతుంది. సో ఈ
ఓకే, రైట్ అండి.
సునీత గారు, one more additional point Rajiv గారు చెప్పిన దానికి. సో ఇప్పుడు బీజేపీ 370 స్థానాలు గెలవాలి అని అంటే సౌత్ నుంచి మా ప్రెజెన్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు దాకా మేము 28, 27 సీట్లతో ఓన్లీ కర్ణాటక నుంచే మా ప్రాతినిధ్యం ఉంది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ లేదు. సో ఈసారి ఇప్పుడు మాకు ఏదైతే మేము ప్లాన్ చేసామో 370 సీట్లలో తప్పకుండా 400 ఎన్డీఏ ఇది only alone stand alone BJP 370.
400
Okay,
ఈ 370లో తప్పకుండా 25 నుంచి 30 సీట్లు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ నుంచి ఈసారి మేము యాడ్ చేసుకోబోతున్నాం.
ఎస్, అంటే ఇప్పుడు మీరు అన్న అంశాన్ని నేను ఒకసారి పరిగణనలోకి తీసుకోండి. అంటే తెలంగాణలో కూడా బీజేపీ సీట్లు పెంచుకుంది, పర్సంటేజ్ కూడా పెరిగింది బీజేపీకి.
అవును.
అంటే ఇక్కడ ప్రధానంగా మనము అయోధ్య రామ మందిరం కూడా కంప్లీట్ చేసేసారు. అంటే మీరు బీజేపీ ఒంటరిగా వెళ్తే సీట్లు దక్కవంటారా? ప్రజలు ఆశీర్వదించారంటారా? కూటమిగా వెళ్తేనే ఆశీర్వదిస్తారు.
ఇప్పుడు తెలంగాణలో మేము ఒంటరిగానే వెళ్తున్నాం, తమిళనాడులోనూ ఒంటరిగానే వెళ్తున్నాం, కేరళలోనూ ఒంటరిగానే వెళ్తున్నాం.
ఏపీ, ఆంధ్రప్రదేశ్?
ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి pawan kalyan గారు 2019 నుంచి కూడా పోస్ట్ ఎలక్షన్స్ ఎన్డీఏలో ఉన్నారు. చాలాసార్లు pawan kalyan గారిని ఒక నెక్స్ట్ పొజిషన్కి ఆయన ఇండిపెండెంట్గా కూడా హ్యాండిల్ చేయమనన్నా లేదు, నేను పార్టీ నిర్మాణం చేసుకోవాలి, తప్పకుండా బీజేపీతో కలిసే నా ప్రయాణం ఉంటుంది అని ఆయన చాలా కేటగారికల్గా చెప్పారు. ఇప్పుడు కూడాను tdp నుంచి కానీ లేకపోతే వేరే వైపు నుంచి ఆయనకు ప్రెజర్స్ ఉన్నా కూడా he want to await till the last minute if BJP want to say no.
Okay.
BJP no అని అనేది డైరెక్ట్గా చెప్తేనే అప్పుడే pawan kalyan గారు ఒకవేళ నేను వేరే పార్టీతో అలయన్స్లో వెళ్ళినా తప్పకుండా యాజ్ అన్ ఇండివిజువల్ అంటే జనసేనకు వచ్చే సీట్లు ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ తప్పకుండా రేపు నేను ఎన్డీఏ పార్ట్నర్గానే ఉంటాను తప్ప వేరే పార్టీతో నాకున్న అంటే జనసేనకున్న రాజకీయ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పరిమితుల దృష్ట్యా అలా వెళ్తానన్నారు తప్ప ఎక్కడ కూడా still he's continue his legacy కానీ, లాయల్టీ కానీ, ఆయన ఫెయిత్ కానీ, కాన్ఫిడెన్స్ కానీ still he's continue with Bharatiya Janata Party and towards the Narendra Modi leadership.
Okay.
But whereas ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి అక్కడ బలమైన ప్రాంతీయ పార్టీగా ఉన్న తెలుగుదేశం తప్పకుండా కలిసి బీజేపీ జనసేనతో కలిసి వెళ్ళటం వల్ల కంప్లీట్గా వైసీపీని రూట్ అవుట్ చేయొచ్చు అని అనే వాళ్ళకున్న ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్, వాళ్ళకున్న ఇంట్రెస్ట్ ఇప్పుడు ఈ రోజు ఎక్స్ప్రెస్ చేసింది కాదు. మీరు chandrababu నాయుడు గారు వెళ్ళి ఇండియా టుడేలో మాట్లాడినప్పుడు కానీ, అంతకుముందు 1-2 సార్లు ఢిల్లీ వెళ్ళినప్పుడు కానీ ఆయన ఎక్స్ప్రెస్ చేశారు. సో తప్పకుండా ఇది కలిసి వెళ్ళటం అని అనేది ఏ ఒక్కరికో జరిగే బెనిఫిట్ కాదు, తప్పకుండా ఆంధ్రప్రదేశ్ బెనిఫిట్ కోసమే ఈ మూడు పార్టీలు కలిసి ప్రయాణం చేయబోతున్నాయి ఒకవేళ కలిస్తే.
ఓకే ఓకే అండి. ఎస్ వేణుగోపాల్ గారు చెప్పండి, ఇందాక ప్రధానంగా మన శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పినట్టుగా అటు అసెంబ్లీలో సీఎం జగన్ 99% కూడా అన్ని హామీలు అమలు చేస్తున్నామంటూ ఆయన ప్రకటించారు. ఇక్కడ మరి శ్రీనివాస్ గౌడ్ గారేమో అసలు ఏవి కూడా అమలు కాలేవంటూ వాళ్ళు అంటున్నారు. మరోపక్క chandrababu నాయుడు కూడా అన్నారు సంక్షేమ పథకాల వల్ల రాష్ట్రం పూర్తిగా శ్రీలంకలాగా మారే ఛాన్సెస్ ఉన్నాయంటూ కూడా chandrababu నాయుడు అటు గగ్గోలు పెడుతున్నారు. ఏమంటారు?
శ్రీనివాస్ చౌదరి ఏలెత్తన్నాడు, అడగండి మేడం, ఏం ఏలెత్తే కారణం
నా పేరు గౌడ్ కాదు
చెప్పండి.
చెప్పనా? ఏదో ఏలెత్తున్నాడు ఏ లోకాల్లో
అమ్మా, ఇక్కడ
ఎస్ చెప్పండి.
చెప్తాం. ఇప్పుడు నా పేరు శ్రీనివాస్ చౌదరి అమ్మా, గౌడ్ కాదు.
సారీ సారీ, ఓకే
ఇప్పుడు రాష్ట్రంలో ఎందుకు నేను చేయొద్దాను?
బీసీలు ఊహించుకోవడం కూడా మీకు నచ్చదనమాట.
okay, పర్లేదు సార్.
ఒక నిమిషం చెప్పని వేణు, ఆగు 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 వేణు నాకు చెప్తాడు.
అంటే కూడా జీర్ణించుకోలేరు.
ఈరోజు రాష్ట్రంలో పొత్తుల విషయం పైన చర్చ పెట్టారు. చర్చ పెట్టినప్పుడు ఖచ్చితంగా అధిష్టానం ఏ నిర్ణయిస్తారో నిర్ణయించిన దాని ప్రకారం మా పార్టీ కార్యకర్తలు, మా నాయకులు పడతారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో, కర్ణాటకలో, దక్షిణ రాష్ట్రంలో మేము బలపడాలి, 400 సీట్లు 370 సీట్లు బీజేపీ రావాలన్నారు. యాజ్ is గా బాధ కలిగించిన అంశం ఆయన విజ్ఞతగా వదిలేస్తారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నెగ్లెజిబుల్ అన్నాడు ఆయన. అంటే మీకు ఆంధ్ర రాష్ట్రం ప్రజలు అందుకే అడిగింది మధ్యలో దూరి ఆంధ్ర రాష్ట్రం ఆ భారతదేశంలో ఉందని ఎందుకు అడిగారు? ఎందుకు అడిగారు? నేను ఆంధ్ర రాష్ట్ర పౌరుణ్ణి, ఐఎమ్ ఆంధ్ర పౌరుణ్ణి. నాకు చాలా బాధ ఉంది.
ఆంధ్రప్రదేశ్ నుంచి మాకు సీట్లు వచ్చినా లేకపోయినా కూడా మేము ఇదే అభివృద్ధిని ఇప్పుడే చెప్పాను నేను.
నేను చెప్పలేను సార్, నేను చెప్పలేనండి, నేను చెప్పలేను. రాజేష్ గారు ఒక్క నిమిషం, నేను చెప్పలేను.
కాదు కాదు, మీరు అంటే లేదు, మీకు చెప్తున్నా, అంటే ఏదైతే tdp కి గత కొన్నాళ్ళుగా కుప్పిగంతులు వేశారో మరి దాన్నే ఈ డిబేట్లో మీరు కంటిన్యూ చేసుకుందాం అంటే that is a different issue. But నేను చాలా క్లియర్గా చెప్తున్నా, 2014 నుంచి 19 వరకు, 2014 నుంచి 19 వరకు tdp హయాంలో ఇచ్చిన నిధుల కంటే 2019 నుంచి 2024 వరకు ఎక్కువ నిధులు ఇచ్చాం.
కుప్పగంతలా? What is this, what is the talking sir? What is talking అండి? కుప్పగంతలేంది? మీరు రాజకీయ పార్టీ కుప్పగంతలేంది? ఎవరి మీద ఎవరు కుప్పగంతలు వేస్తున్నారు సార్? రాజేష్ గారు ప్లీజ్, దయచేసి మీ పదాన్ని వెనక్కి తీసుకోండి.
అంటే ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఉందని భారతీయ జనతా పార్టీ భావించిందా లేదా?
ఒక్క నిమిషం రాజేష్ గారు ఆగండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నెగ్లెజిబుల్ అనే పదం తీసుకోండి, కుప్పగంతులు తీసుకోండి, వెనక్కి తీసుకోండి.
ఎందుకని ఎక్కువ నిధులు ఇచ్చాం? ఎందుకని ఎక్కువ నిధులు ఇచ్చాం?
చెప్పండి, ఇచ్చుంటే చెప్పండి, తప్పలేదు.
భారతీయ జనతా పార్టీని గెలిపించాలా లేదా అని అనేది ఆంధ్రప్రదేశ్ ఓటర్ల బాధ్యత.
ఏమండి ఆగండి రాజేష్ గారు ఆగండి, కాసేపు ఆగండి, రాజేష్ గారు ఆగండి, కాసేపు ఆగండి, చెప్పేది వినండి ఫస్ట్.
అది ఆంధ్రప్రదేశ్ ఓటర్లు భారతీయ జనతా పార్టీ నాయకులను ఎన్నుకోవాలా లేదా అని అనేది అది వాళ్ళ విజ్ఞతకు ఉంటుంది.
రాజేష్ గారు కాస్త ఆగండి, మీ బాధ బదిలేశారు, మీ బాధ కాస్త చెప్తాను కానీ రాజేష్ గారు ఆగండి. మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెగ్లిజిబుల్ అనే పదాన్ని ఫస్ట్ తీసుకోండి, కుప్పగంతులు అనే మాటలు తీసుకోండి, లేదంటే మిమ్మల్ని మాట్లాడదు ఇవ్వను అంతే.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నెగ్లిజిబుల్ అని నేను అనలేదు. ఆంధ్రప్రదేశ్ నుంచి మాకు ఎంపీలు వచ్చినా రాకపోయినా, మాకు నెగ్లిజిబుల్ నెంబర్ ఉన్నా కూడా ఆంధ్రప్రదేశ్ని మేము డెవలప్ చేశాం.
అంత చిన్న చూపండి మీకు, అంత చిన్న చూప ఆంధ్ర రాష్ట్ర ప్రజలంటే అంత మీకు నెగ్లిజెన్సీయా? What is this BJP బలం? ఏం మీరు ఏం తీసుకొని మమ్మల్ని అంత నీచంగా చూస్తారు మీరు? ఆంధ్ర రాష్ట్ర పౌరుడు కాదు మీరు, ఆంధ్ర రాష్ట్ర పౌరుడు కాదు మీరు, చెప్పండి మీరు.
అరే మీరు ధర్మ పోరాట దీక్ష చేశారు, ధర్మ పోరాట దీక్ష చేశారు, ఏం సాధించారు చెప్పండి?
ధర్మం చేస్తామండి, మా హక్కుల కోసం అడిగే హక్కు లేదా? అడిగే హక్కు లేదా?
ఏం సాధించారు చెప్పండి?
అడిగే హక్కు లేదా? అడిగే హక్కు లేదా?
ఆంధ్రప్రదేశ్ నుంచి రైళ్లలో, విమానాల్లో మీ తెలుగుదేశం నాయకులను అందరిని ఎక్కించి తీసుకెళ్లి ఢిల్లీలో చేశారు కదా, ఏం చేశారు?
ఎస్, నేను అడిగినా చెప్పండి, అడిగే హక్కు లేదా? అడిగే హక్కు లేదా చెప్పండి. అరే ఎందుకు మీరు అడ్డంగా మాట్లాడారు? అడిగే హక్కు లేదా?
మీ ధర్మ పోరాట దీక్ష వల్ల సాధించిందేంటి?
అడిగే హక్కు లేదా చెప్పండి. అవును చేస్తామండి, మా రాష్ట్రం కోసం మేము చేస్తాం, మా రాష్ట్రం కోసం మేము చేస్తాం, మా రాష్ట్రం కోసం వినండి, మా రాష్ట్రం కోసం మేము ఖచ్చితంగా వెళ్తాం, మా రాష్ట్రం కోసం మేము వెళ్తాం.
మీరు ఎగరేసిన నల్ల బెలూన్ వల్ల సాధించిందేంటి? మీరు వేసుకున్న నల్ల షర్ట్స్ వల్ల నరేంద్ర మోడీని రావద్దనడం వల్ల సాధించిందేంటి? ఆఖరికి మీరు 23 సీట్లకు పరిమితం అయ్యారు.
మీరు ధర్మాన్ని మర్చి మాట్లాడదండి, ధర్మాన్ని మర్చి మాట్లాడండి. నేను పొత్తు ధర్మాన్ని మించి మాట్లాడాల. మీరు మాట్లాడిన మాటలు చాలా బాధ కలిగించే అంశాలు. మీకే వదిలేస్తాను విజ్ఞప్తి. ఎందుకంటే నేను నెగ్లిజిబుల్ అండి, నాకు అర్థం కాలేదు. ఏంటి నాకు అర్థం కాలేదు? ఏం మీకు ఆ ధర్మం నాకు అర్థం కాదు?
వారికి బీజేపీ సీట్ వచ్చినా రాకపోయినా
మేము గెలిచిన
ఏమంటే ఒక మాట చెప్తాను,
వాళ్ళు కుప్ప చేయరని చెప్పాడు ఆయన.
సీట్లు నెగ్లిజిబుల్ నేను
ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు ఇచ్చుకోండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఇవ్వండి.
ఆయన ఏంది? బీజేపీ
మీరు ఏదో ఒకటి
అంతేగాని మీరు
కూడా మా రాష్ట్రంలో
పట్టుకొని అదే
మాట్లాడే పదాలు,
ఇబ్బంది లేదు,
దాని మీద
ఈ
మా దగ్గర
కోడిగుడ్డు మీద వెంట్రుకలు
గర్వపూరితమైన మాటలు,
మెజారిటీ చెప్తున్నారు వాళ్ళు.
పీకుతానంటే నేను చెప్పను.
ఈ గర్వంగా మాట్లాడే మాటలు దయచేసి తీసుకోండి, మంచి పద్ధతి కాదు.
ఆంధ్రప్రదేశ్ నుంచి
మీరు ఒక పార్టీకి ప్రతినిధి, ఇలాంటి మాట్లాడే మాట వల్ల మీ రాష్ట్ర ప్రజలకే నష్టం.
మేము గెలిచిన సీట్ల గురించి చెప్పాను నేను.
గతంలో కన్నా లక్ష్మీనారాయణ గాని, సోమిరాజు గాని, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అంట కానీ, మీ విష్ణు కుమార్ గారు రాష్ట్రంలో బీజేపీ వైసీపీ ఒకటే చెప్పిన సంగతి ప్రధానమంత్రి విశాఖపట్నం వేదిక మాట గుర్తు చేసుకోండి. కావాలంటే మేము పోరాటం చేస్తాం, అది మా రాష్ట్ర హక్కు, నిరసన చేసే హక్కు మాకుంది. హక్కుల కోసం మేము ఎంతవరకు వెళ్తాం, ప్రశ్నిస్తాం అంతే కదా.
ఓకే ఓకే, మాకు అవకాశం ఇవ్వని.
ఎస్,
అరే ఏం
దీన్ని మమ్మల్ని మాత్రం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు
సునీత గారు
సాధించారు చెప్పండి మీరు.
కించపరిస్తే మాత్రం దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కించపరిస్తే మాత్రం ఒప్పుకోండి దయచేసి.
మీరు చేసిన పోరాటం వల్ల ఏం సాధించారు అది చెప్పండి.
ఓకే ఓకే అండి, ఒక నిమిషం అండి.
సునీత గారు,
ఎస్ వేణుగోపాల్ గారు,
నేనేం సాధించాను చెప్తామండి, కూర్చోండి కావాలంటే ఇప్పుడే చెప్తాను. ఏం సాధించాము? రాష్ట్రం కోసం ఏం సాధించాము మేము? రాష్ట్రం కోసం పోరాటం చేసాం, సాధిస్తాం కూడా.
శ్రీనివాస్ చౌదరి గారు, శ్రీనివాస్ చౌదరి గారు,
ఇంకా కూడా పోరాటం పోయేదే లేదు కదా బానిసలు తప్ప. మీరు ఏం సాధించేది, ఏం సాధించాలి?
ఓకే అండి.
మీరే సాధించాలి కూడా చెప్పండి, నాకు అర్థం కాలేదు.
శ్రీనివాస్ చౌదరి గారు మీ దగ్గరకు వస్తానండి, సమయం తక్కువ ఉంది, సమయం తక్కువ ఉంది.
ఆంధ్ర రాష్ట్రం వదిలేసి మీరేం సాధించారు చెప్పండి.
ఎస్ వేణుగోపాల్ గారు చెప్పండి.
అవును, మా ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాలు దెబ్బతింటే వదలము, మంచెత్ వదలము.
ఎవరు కూడా ఎవరు వదలరండి, మనోభావాల విషయానికి వస్తే ఎవరు వదలరు, అందరు కూడా పర్సనల్ గానే తీసుకుంటారు. ఎస్ వేణుగోపాల్ గారు,
ఏ మా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆకుతున్నారా? ఢిల్లీలో ఎక్కిరిస్తున్నారు మమ్మల్ని,
2019లో
ఎస్ ఒక్క నిమిషం అండి.
పక్క రాష్ట్ర మంత్రులు హేళన చేస్తున్నారు, రాష్ట్ర
ఆంధ్ర రాష్ట్ర ప్రజల
శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క
ఎక్కిరిస్తున్నారు.
మనోభావాలు దెబ్బతినడం వల్లనే.
నిమిషం అండి, మిగిలిన వాళ్ళకు కూడా సమయం కావాలి కాబట్టి ఒక్క నిమిషం అండి. ఎస్ వేణుగోపాల్ గారు చెప్పండి.
సునీత గారు.